నమస్తే అండి, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కార్న్ ఫ్లోర్తో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో, ఈజీ మెథడ్లో ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. దానికి ఒక cup sugar, half cup dry fruits ఇలా వేయించి పెట్టుకోవాలండి. ఒక కప్పులో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి వాటర్ పోసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక ప్యాన్లో ఫోర్ కప్స్ వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. వాటర్ మరిగేలోపు వేరొక ప్లేట్ తీసుకుని నెయ్యి ఇలా కొద్ది కొద్దిగా ప్లేట్ మొత్తం రాసుకుని పక్కన పెట్టుకుంటే మనకి లాస్ట్లో చాలా ఈజీ అయిపోతుందండి. నీరు కొద్ది కొద్దిగా మరలుతున్న టైంలో మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు షుగర్ కూడా వేసి కలపాలి. షుగర్ కరిగిన తరువాత కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇలా ఇందులో పోసి కలిపితే ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో సర్వ్ చేసుకుంటే కార్న్ఫ్లోర్ హల్వా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. దానిపైన మనం ఇలా సాఫ్ట్గా పె చేసుకుని డ్రై ఫ్రూట్స్ కొన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఈజీ ప్రాసెస్ అయిన స్వీట్ తినాలనిపించినప్పుడల్లా త్వరగా అయిపోయే స్వీట్ కార్న్ఫ్లోర్ హల్వా రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం సంజనా కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe, like and share. Thank you for watching. Bye.